ఏపీ జీవనాడి పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు కనుక పూర్తయ్యి నీళ్లు విడుదలైతే వేల ఎకరాలు సస్యశ్యామలు అవుతాయి, పంటలు బాగా పండుతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అందువల్లే పోలవరం ప్రాజెక్టు నిర్మించాలి అని చెప్పి అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కాలువలు తవ్వి మరి ఆ ప్రాజెక్ట్ని ప్రారంభించారు. తర్వాత ఆ ప్రాజెక్టుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ హయాంలో మొదలైన, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తవుతుంది అనుకున్న అది జాతీయ హోదా ప్రాజెక్టు కాబట్టి కేంద్రం బాధ్యతలు తీసుకోవాలి, కేంద్రం సరిగ్గా నిధులు విడుదల చేయట్లేదు అనేది. కానీ పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చినా సరే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారు అంటే నరేంద్ర మోడీ చేసిన తాజాగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఒక రకంగా అవి వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊహించిన షాక్ ఇచ్చాయని చెప్పాలి. కానీ వాస్తవానికి అంచనాలు మారాయి, వ్యయాలు పెరిగాయి. అంచనాలు పెరిగిన నేపథ్యంలో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఉంటే కానీ ఆ ప్రాజెక్ట్ ప్రస్తుతం పూర్తి అవ్వదు. ఇది ఖచ్చితంగా ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించి అంది అనేది. మొదట ఇచ్చిన డిపిఆర్ ఏదైతే ఉంటుందో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్కి తర్వాత ఇచ్చిన అంచనాలకి ఖచ్చితంగా మారతాయి. ఏళ్ల తరబడి ఒక ప్రాజెక్టు నిర్మాణ వ్యయం ఎందుకు మారదు, ఎప్పుడు ముందు అంచనాలే ఉంటాయి అనుకోవడం ఖచ్చితంగా పొరపాటే. అయితే ఇప్పుడు తాజాగా ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఎందుకు పూర్తి అవ్వట్లేదు, ఇంకా ఇప్పుడైనా మళ్ళీ రేపొద్దున్న ఐదేళ్ళు వచ్చినా అప్పుడైనా పూర్తి చేస్తారంటే అది కేంద్రం బాధ్యత అయినా దాని నిర్మాణ బాధ్యతలను ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందో ఖచ్చితంగా వీళ్ళిద్దరికి మధ్య ఆ క్లాష్ అయితే కంటిన్యూ అవుతుంది. టీడీపీ హయాంలో Chandrababu గారు చేసినా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో Jagan గారు చేసినా సరే ప్రాజెక్టు పూర్తి అవ్వట్లేదు అంటే డబ్బులు ఇచ్చేది ఒకళ్ళైతే ఇక్కడ మేస్త్రి పని కాంట్రాక్ట్ పద్ధతి తీసుకునేది రాష్ట్ర ప్రభుత్వం. అందుకే వాళ్ళిద్దరికి మధ్య ఆ గొడవలు అయితే అలాగే కంటిన్యూ అవుతున్నాయి. అందుకే తాజాగా మళ్ళీ పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చినా సరే ప్రాజెక్టు పూర్తి చేయలేదు అంటూ ఆయన బాంబు పేల్చారు నరేంద్ర మోడీ. దానికి ఆల్రెడీ కౌంటర్లు ఇచ్చే ఇచ్చే పనిలో కూడా వైసీపీ నిమగ్నమైంది. కానీ ఎంతవరకు సక్సెస్ అవుతారనే చూడాలి.